చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో పోలీస్ శాఖ మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ నిర్వహించింది. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న నేపథ్యంలో అల్లర్లు, ఆందోళనలు, విధ్వంసాలకు పాల్పడితే పోలీసులు తీసుకునే చర్యలపై మాక్ డ్రిల్ ద్వారా చిత్తూరు జిల్లా పోలీసులు వివరించారు. ఎన్నికల ఫలితాలు అనంతరం విజయోత్సవ ర్యాలీలు నిర్వహణకు అనుమతులు లేవని, ఎవరైనా చట్టవిరుద్ధమైన సమావేశాలు ఏర్పాటు చేస్తే వారిని పోలీస్ శాఖ ఎలా ఎదుర్కొంటుంది అనే దానిపై కుప్పం పట్టణంలో మాక్ డ్రిల్ నిర్వహణ చేశామని అన్నారు. చట్టంని ఎవరైనా అతిక్రమిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని, వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. అల్లరి ముఖాలు విధ్వంసానికి పాల్పడుతున్న లేదా ఎవరైనా చట్టవిరుద్ధమైన సమావేశాలు ఏర్పాటు చేసినా పోలీస్ శాఖ ఎలా ఎదుర్కోబోతుంది అనే దానిపై జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులు మరియు ఎస్టీఎఫ్ సిబ్బంది mob operation mock drill Kuppam పట్టణ బస్టాండ్ సర్కిల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా Kuppam sub division D S P Srinath పత్రికా ముఖాన మాట్లాడుతూ, కౌంటింగ్ నేపథ్యంలో ఏవైనా అవాంఛనీయ సంఘటనలు, హింసాత్మక ఘటనలకు పాల్పడినా ఎలాంటి చర్యలను తీసుకోబోతున్నారో వివరించారు.
దానికి వాళ్ళు గుమిగూడి అక్రమంగా గుడిగుండి ఎలాంటి వైలెన్సెస్ చేసినప్పుడు వాళ్ళ మీద ఎలాంటి చర్యలైనా తీసుకోవచ్చు చట్టపరంగా అనే దానికి పరమైన చర్యలు తీసుకుంటున్నప్పుడు మీరు చేసేటువంటి వైలెన్స్ ని మేము వీడియోగ్రఫీ ద్వారా కానీ డ్రోన్స్ ద్వారా కానీ ఈ విధంగా మీ మీద ఆ వీడియోగ్రఫీ ద్వారా మిమ్మల్ని ఫిక్స్ చేయడము, మొదట మేము చెప్పినటువంటి చట్టపరంగా మీరు ఒకవేళ ఆ వైలెన్స్ నుంచి తప్పుకోకుండా ఉన్నట్టయితే మీ మీద మొట్టమొదటిగా ఫస్ట్ చట్టపరంగా మొదటగా మీకు బాష్ప వాయువును ప్రయోగించడం జరుగుతుంది. బాష్ప వాయువును ప్రయోగించి మీ ఎవరైతే అక్రమంగా గుడి గుమిగూడి ఉంటారో వాళ్ళ నుంచి వేరే ప్రజల యొక్క మాన ప్రాణాలకి కానీ వాళ్ళ యొక్క ఆస్తులకి కానీ ఇబ్బంది కలగకుండా గుంపుగా ఉన్నటువంటి ప్రజలను చెదరగొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రాణాలకు నష్టం కలగ.
మొట్టమొదటిగా ఫస్ట్ బాష్పవాయువును ప్రయోగిస్తాము. అప్పటికీ మీరు ఆ గుంపును చెదరగొట్టుకున్నట్టయితే చట్టపరంగా మీ మీద మరియు లాఠీ చార్జ్ కూడా ప్రయోగించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసు వారు వెనుకాడరు. అదేవిధంగా ఒకవేళ ఆ లాఠీ చార్జ్ చేసినా కూడా గుంపు చెదరనట్టయితే మీలో ఉన్నటువంటి వ్యక్తులు పౌరుషంగా రాళ్ళు విసరడము మరి ఇంకొక వేరే వేరే విధమైనటువంటి ధోరణులతో మీ పద్ధతులతో వేరే విధంగా ఆస్తులు తగలబెట్టడం కానీ, రాళ్ళు విసరడం కానీ, గాయపరచడం కానీ చేసినట్టయితే వాళ్ళ పైన ఫైరింగ్ చేయడం కూడా జరుగుతుంది. అది ఏ విధంగా చేస్తారు అనేది పద్ధతి పరంగా ఇప్పుడు మీకు ఒక హెచ్చరిక ధోరణితో పోలీసు వారు మేము ఎలాంటి దానికైనా కానీ చట్టపరంగా ప్రాణాలు, ప్రజల యొక్క ప్రాణాలు కాపాడడానికి, ప్రజల యొక్క ఆస్తులు కాపాడడానికి ఏదో గుంపులో ఉన్నటువంటి ఒక యాభై మంది నుంచి కాకుండా ఐదు వందల మంది యొక్క ప్రాణాల యొక్క రక్షణ మా మా యొక్క ధ్యేయము అనే ఉద్దేశంతో ఈ రోజు మన ఎస్పీ గారి యొక్క పిలుపు మేరకు అడిషనల్ ఎస్పీ గారు, మన డిఎస్పీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టి దయచేసి మీకు ఇది ఒక హెచ్చరిక మరియు మీకు ఒక విజ్ఞప్తి అనుకోవచ్చు.
ఈరోజు మా చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కుప్పం పట్టణంలో mock drill, mob operation mock drill నిర్వహించడం జరిగింది. ఈ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశం మనకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ లేకపోతే హింసాత్మక సంఘటనలు జరిగినప్పుడు అల్లరి మూకలను ఏ విధంగా పోలీసు వాళ్ళు తరిమి కొడతారో, వాటిని చెదరగొట్టి ఏ విధంగా లా అండ్ ఆర్డర్ ప్రివేల్ చేయడం చేస్తారనేది చాలా చక్కగా ఇవాళ మా చిత్తూరు జిల్లా ఏఆర్ విభాగము, ఆ తర్వాత ఏపీఎస్పీ వారు, హోంగార్డ్ విభాగం చాలా చక్కగా ఇక్కడ చూపించడం జరిగింది. మనకు రానున్న ఎన్నికల కౌంటింగ్ జూన్ నాలుగో తారీఖు దృష్ట్యా ఈ మాక్ డ్రిల్ అనేది నిర్వహించాము. దీంట్లో భాగంగానే ఆ రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది జిల్లా అంతటా ఉంటుంది, రాష్ట్రం అంతటా ఉంటుంది. ఆ తర్వాత ఆ రోజు డ్రై డే కూడా ఉంటుంది. మేము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ కూడా చేసుకో ఇది కంటిన్యూ అవుతుంది దాంట్లో. సో ప్రజలకు నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, ఆ రోజు ఎటువంటి బాణాసంచడం పెంచడం కానీ, లేకపోతే విజయోత్సవ ర్యాలీస్ కానీ, లేకపోతే ప్రొసెషన్స్, బైక్ ర్యాలీస్ కండక్ట్ చేసినా కూడా పోలీస్ వారు కఠ కఠిన చర్యలు తీసుకోబడతాయి. దాంతో భాగంగా ఎటువంటి అన్లాఫుల్ అసెంబ్లీ కానీ, లేకపోతే మీరు మీరు గొడవలు పాల్పడినా కూడా చాలా కఠిన చర్యలు అయితే పోలీసు వారు తప్పకుండా తీసుకుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాము. సో ఆ రోజు ప్రజా తీర్పు ఏ విధంగా వస్తుందో అందరూ దాన్ని ఆచరిస్తూ దాన్ని ఫాలో అవుతారని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో కుప్పం పట్టణ ప్రజలకు ఆల్రెడీ మేము కొన్ని సెన్సిటివ్ విలేజెస్ ఎక్కడైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఐడెంటిఫై చేస్తాం. వాళ్ళ మీద సర్వేలెన్స్, ఆ తర్వాత వాళ్ళ మీద యాక్షన్ కూడా చాలా గట్టిగా ఉంటుందని చెప్పి ఆల్రెడీ కౌన్సిలింగ్స్ అనేది స్టార్ట్ చేసాము. ఆ తర్వాత విలేజ్ మీటింగ్స్, గ్రామ సభాస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. అండ్ మనకు అదనపు బలగాలు, సిఏపిఎఫ్ సెక్షన్స్ కూడా రాబోతున్నాయి. మనకు పోలింగ్ ఏ విధంగా ప్రశాంతంగా జరిగిందో కౌంటింగ్ కూడా అంతే ప్రశాంతంగా జరుగుతుందని చెప్పి పోలీస్ వారు అన్ని రకాల భద్రత ఏర్పాటు భద్రతా చర్యలు ఏర్పాటు చేసుకున్నాము. పోలీ ప్రజలు కూడా దీనికి సహకరిస్తారని చెప్పి నేను కోరుతూ తెలియ.